అందరికీ నమస్కారం. Durga HomeTalksకు స్వాగతం. మా అమ్మ వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు. కొత్తగా ఎవరైనా ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఏమైనా ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నాను ఈ వీడియోను. ఇది వచ్చేసి ఎంట్రన్స్ భాగం అండి. కాంపౌండ్ వచ్చేసి 10 అడుగుల పొడవు, వెడల్పు వచ్చేసి 40 అడుగుల వెడల్పు. మెట్ల కింద వాషింగ్ ఏరియా, వెస్టర్న్ టాయిలెట్ వచ్చింది. ఇల్లు మొత్తం స్థలము 40 అడుగుల పొడవు, 20 అడుగుల వెడల్పుతో ఇల్లు కట్టిస్తున్నారు. ఇది హాలు. వెడల్పు వచ్చేసి 12 అడుగులు, పొడవు 8 అడుగులు. ఇటు సైడుకు వంటగది, 6 అడుగుల వెడల్పు, 8 అడుగుల పొడవు. ఇది వచ్చేసి దేవుడి రూమ్ అండి. దాని పక్కనే కిచెన్ కూడా వచ్చింది. ఇది వచ్చేసి స్టవ్ గట్టు, పైన అటక, సామాన్లు సర్దుకోవడానికి అన్ని గూళ్ళు ఇచ్చారు. చిన్న చిన్న సామాన్లన్నీ చాలా బాగా పడతాయి. అన్ని సామాన్లు నీట్గా సర్దుకోవచ్చు. వంట రూమ్ పక్కనే బెడ్రూమ్ వచ్చింది. బెడ్రూమ్ వచ్చేసి 8 అడుగుల పొడవు, 6 అడుగుల వెడల్పు వచ్చింది. బెడ్రూమ్లో గాలి వెలుతురు కోసం ఈ కిటికీని కూడా పెట్టించారు. ఇలా బయటికి వస్తే కాంపౌండు 10 అడుగుల పొడవు, వెడల్పు వచ్చేసి 40 అడుగులు. ఇంటికి చుట్టూరు కాంపౌండ్ వాల్ కూడా ఉంది. మొక్కలు కూడా పెంచుకోవచ్చు ఈ స్థలంలో. వెనక వైపు మరో 2 బాత్రూంలు ఉన్నాయి. వెనక వైపు 2 బాత్రూంలు, ముందర వైపు వాషింగ్ ఏరియా ఒక బాత్రూమ్ వచ్చింది. బాత్రూమ్ వచ్చేసి 8 అడుగుల పొడవు, 12 అడుగుల వెడల్పు వచ్చింది. వెనక వైపున ఇండియన్ టాయిలెట్, మామూలుగా వాషింగ్ ఏరియా ఉంది. ఈ ఇల్లు ఇంకా పూర్తి కాలేదు. పూర్తి అయ్యాక మొత్తం వీడియోతో మరో వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఇంటి లోపల గాలి వెలుతురు అన్నీ బాగా వస్తాయి. ఈ మెట్లు పైకి వెళ్ళడానికి మెట్ల కిందనే వాషింగ్ ఏరియా, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందని పెట్టించారు.
ఈ మెట్లు పైకి వెళ్ళడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం. ఈ వీడియో మీకు ఉపయోగపడాలని అనుకుంటున్నాను. అందరికీ నచ్చితే గనక లైక్ చేసి షేర్ చేయండి. దుర్గా హోమ్ టాక్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.